హాయ్ అండి, ఈరోజు నేను మునగాకు పప్పు వండుతున్నానండి. మునగాకు మా చెట్టుది, ఇది కోసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసాను. పులిసి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండి. అలాగే కందిపప్పు ఒక గంట ముందు నానబెట్టి పెట్టేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించేసానండి. ఇందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాము. అంటే మెత్తగా ఉడకొద్దండి ఇది. మామూలుగా పప్పు కొంచెం చెక్క ముక్క కింద ఉంటేనే బాగుంటుంది. ఉడకబెట్టుకుందాము. పప్పు ఉడికింది. ఇలా చెక్క ముక్క కింద ఉడకాలి పప్పు, అంటే 70%. మరి మెత్తగా ఉడకొద్దండి, బాగోదు. పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. మునగాకు పప్పుని మునగాకు వేసేసుకుందాము. కొంచెం పసుపు, ఉప్పు అండి, కొంచెం ఉప్పు. పప్పులో ఎప్పుడు పప్పు ఆకుకూరలు ఉప్పు తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం కారం. ఉడకనిచ్చేద్దాము కాసేపు. అయిపోయిందండి పప్పు మునగాకు. పోపు పెట్టేసుకుందాము. ఇది తీసి పక్కన పెట్టుకుని పోపు పెట్టేసుకుందాము. పెట్టానండి పొయ్యి మీద ఆయిల్ వేసి పోపుకు పెట్టాను. ఈ ఆయిల్లో కొంచెం నెయ్యి వేసుకుందాము. అంటే బాగుంటుందండి పప్పుల్లో కానీ సాంబార్లో కానీ ఇలా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది రుచి కానీ రుచి పెరుగుద్ది. వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు పోపులు వేసేసుకుందామండి. ఇవి వేగాలి. పోపులు వేగినాయి, ఎండుమిర్చి వేసేసుకుందాము. ఎండుమిర్చి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ పోపుని వేసేద్దామండి ఇందులోని. వెంటనే మూత పెట్టేసుకోవాలి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పప్పు మునగాకు రెడీ అయిపోయిందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.